Hi friends, welcome to our channel. So friends, మరి ఈరోజు వీడియోలో అయితే సిక్స్త్ క్లాస్ మనకి న్యూ సిలబస్ సిక్స్త్ క్లాస్ ఉన్నటువంటి సంబంధించి ఆల్రెడీ మన ప్లేలిస్ట్లో ఒక త్రీ లెసన్స్ అయితే మనం పెట్టడం జరిగింది. సో ఈరోజు అయితే ఫోర్త్ లెసన్ ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు లెసన్ కోసం అయితే విపులంగా న్యూ టెక్స్ట్ బుక్ ఉన్నటువంటి కంటెంట్లో ఉన్నటువంటి లైన్ టు లైన్ మన బిట్ బిట్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ వీడియోలో మొత్తం నాలుగు, వీలైతే ఐదు లెసన్స్ కూడా లాంగ్ అయితే ఒక ఒక పాఠ్యాంశం లేదంటే రెండు పాఠ్యాంశాలు అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకెవరైనా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మనం పెట్టే ఈ కంటెంట్ అయితే ఏపీ టెట్ అలాగే డిఎస్సి అయితే ఖచ్చితంగా వెరీ వెరీ యూస్ఫుల్. అలాగే మిగతా రిమైనింగ్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మనకి టెక్స్ట్ బుక్స్ ప్రామాణికం కాబట్టి సో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా మనకి కంటెంట్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో ఎవరికైనా ఇంకా పీడిఎఫ్ ఫార్మెట్లో కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో అలాగే పిన్ కామెంట్ కూడా చేయడం జరుగుతుంది. డీటెయిల్స్ అయితే మనకి వాట్సాప్ చేయండి. సో మనకైతే అవైలబుల్గా ఇవే కాకుండా మెథడాలజీకి సంబంధించి అలాగే తెలుగు అకాడమీకి సంబంధించి బుక్స్ కూడా మనకైతే అవైలబుల్గా ఉన్నాయి పీడిఎఫ్ ఫార్మాట్లో. అలాగే ఇప్పుడు పెట్టేటువంటి కంటెంట్ కూడా మనకి పీడిఎఫ్ ఫార్మాట్లో ఉన్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు ఫోర్త్ లెసన్ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఎక్కువగా ఈ టాపిక్ నుంచి మనకి బిట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఫస్ట్ బిట్టు భూస్వరూపాలు అంటే, సో భూస్వరూపాల కిందకి మనకి మైదానాలు, పీఠభూములు, కొండలు, పర్వతాలు ఇలా మొత్తం నాలుగు వస్తాయి. మైదానాలు, పీఠభూములు లేదా కొండలు అనవచ్చు, పర్వతాలు వారు ఇవి భూస్వరూపాలు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ చూడండి మనకి డయాగ్రామ్ మీకు ఇచ్చాము. పర్వతాలు అంటే కొంచెం హైట్గా ఉంటాయి, దాని కొంచెం కొంచెం లోలో ఉండేవి పీఠభూములు లేదా కొండలు, ఇంకా నార్మల్గా ఉండేవి మైదానాలు. సో ఇది నేలమట్టం. సో నేలమట్టం కిందకి సముద్రం అనేది ఉంటుంది. ఇక్కడ మనకి ఓవరాల్గా ఇక్కడ మీకు ఇది డయాగ్రామ్ డయాగ్రామ్ రూపంలో కూడా మీకు ఇక్కడ వివరించడం జరిగింది. ఇక్కడ చూడండి, చిన్న భూస్వరూపాలను కలిగి ఉంటాయండి. ఏమంటే ముందు ఈ బస్సు భూస్వరూపాల గురించి చెప్పిన తర్వాత దీనిలో భాగంగా వీటిని ఎత్తుని సముద్ర మట్టం ఆధారంగా కొలుస్తారు. భూస్వరూపాలు అనేవి దేని ఆధారంగా కొలుస్తారు? ఇదే మన డైరెక్ట్ బిట్ కింద మనకి ప్రీవియస్ టెట్ పేపర్లో కూడా ఈ బిట్ వచ్చింది. సో సముద్ర మట్టం ఆధారంగా కొలుస్తారు. పర్వతాలు ముందుగా దీనిలో పర్వతాల గురించి చూడండి. అత్యధిక ఎత్తు కలిగిన ప్రాంతాలు ఏమంటే పర్వతాలండి. శీతోష్ణ స్థితి చల్లగా ఉంటుంది ఇక్కడ, లైక్ హిమాలయాలు ఎగ్జాంపుల్గా. అలాగే ఏపీలోకి వచ్చేసరికి ఎత్తైన భూస్వరూపాల్లో కొండలు ఎక్కువ బాగానైతే మనకి ఉన్నాయి. ఇక్కడ మన భూస్వరూపాలు నాలుగు అని చెప్పాం కదా, ఈ నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసరికి ఎక్కువ శాతం ఏదంటే కొండలు లేదా పీఠభూములు అని చెప్పవచ్చు. అవి మనకి ఎక్కువ బాగా ఎక్కువ పర్సంటేజ్ కలిగి ఉన్నాయి. ఇక భారతదేశంలో అతి ప్రాచీనమైన పీఠభూమి ఏదంటే అగ్నిపర్వత మూలానికి చెందినటువంటి దక్కన్ పీఠభూమి అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ దక్కన్ పీఠభూమి. ఇప్పుడు మనం అండర్లైన్ చేసిన చూడండి, అవి ఇంకా మరి ఖచ్చితంగా బిట్స్ ఫ్రేమ్ అయ్యే భాగమని చెప్పవచ్చు మనం అవి. నెక్స్ట్ వచ్చి పీఠభూములు ఖనిజ సంపదను కలిగి ఉంటుంది. నల్లరేగడి నేలకు ప్రసిద్ధి ఏదంటే లావా పీఠభూమి. ఇక్కడ దక్కన్ పీఠభూమి అంటే రాయలసీమ ఏదైతే ఉందో రాయలసీమ సైడ్ ఉన్నవన్నీ కూడా దక్కన్ పీఠభూమి కిందకి ఎక్కువగా రావడం జరుగుతాయి.
ఇక్కడ నల్లరేగడి నేల ఉంది కదా, అది ఏదైతే ఉందో అది మన లావా పీఠభూమికి సంబంధించి ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ సముద్రం నుండి నాలుగు వేల నుండి ఆరు వేల మీటర్లు ఎత్తుగల పీఠభూమి ఏదంటే టిబెట్ పీఠభూమి అండి. ఇది ప్రపంచంలో ఎత్తైన పీఠభూమి. సో ప్రపంచంలో ఎత్తైన పీఠభూమి ఏదంటే టిబెట్ పీఠభూమి. నెక్స్ట్ వచ్చి చోటా నాగపూర్ పీఠభూమిలో ఏముంటాయంటే ఇనుము, బొగ్గు, మాంగనీస్ నిల్వలు అత్యధికంగా కలిగి ఉన్నాయండి. ఇది కూడా డైరెక్ట్ బిట్ ఉందో ప్రీవియస్ టెట్ డిఎస్లో మనం చూడవచ్చు. సో చోటా నాగపూర్ పీఠభూములు ఎక్కువ భాగంగా నిలువ ఉన్న నిల్వలు ఏవి అని చెప్పి కింద ఆప్షన్లో ఈ మూడు ఇచ్చి కాంది ఏదని చెప్పి ఇంకోటి ఇస్తాడండి. నెక్స్ట్ వచ్చి సెకండ్ పార్ట్ మైదానాలు చూడండి. సముద్ర మట్టం నుండి గరిష్టంగా రెండు వందల మీటర్ల ఎత్తులో ఉండే సమతల ప్రాంతాలను మైదానాలు అంటారండి. సముద్ర మట్టం మట్టం నుండి గరిష్టంగా రెండు వందల మీటర్ల ఎత్తు వరకు కూడా ఉంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చి జనసాంద్రత చూడండి. ఎక్కువ ఎక్కడ ఉంటుంది జనసాంద్రత? మైదానాల్లో ఉంటుంది. సారవంతమైన నేలలు కలిగి ఉంటాయి ఇక్కడ. గంగా, సింధు మైదానాలు మొదలైనవి కూడా దీనికి ఎగ్జాంపుల్గా మనము చెప్పవచ్చు. ఇక ఏపీ భూస్వరూపం చూడండి. మనకి ఓవరాల్గా ట్వంటీ ఎయిట్ రాష్ట్రాలు ఆగ్నేయ దిశలో ఉంటుంది మన ఏపీ. తూర్పు తీర మైదానం ఉంది మనకి. ఉత్తర ఒడిస్సా, ఛత్తీస్గఢ్ అవి కలిగి ఉంటాయి. నెక్స్ట్ వచ్చి దక్షిణాన తమిళనాడు, పశ్చిమాన తెలంగాణ, నైరుతిన కర్ణాటక, తూర్పున బంగాళాఖాతం ఉంటుంది. ఈ దిక్కులు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంత ఎక్కువగా ఈ ఇవి కూడా ప్రీవియస్ మనకి క్వశ్చన్స్లో చూసుకుంటే ఇవి మనకు కనిపిస్తాయి. దిక్కులు అలా మూలాలకు సంబంధించి డైరెక్షన్స్ కూడా అడిగాడు. ఇక ఏపీ తీరరేఖ పొడవు అండి. ఇది చాలా ఎగ్జామ్ పేపర్లో అయితే మనకి బిట్ వచ్చింది. తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు అండి. ఇంకా లేటెస్ట్ అయితే తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు. ఇప్పుడు మన టెక్స్ట్ బుక్ పరంగా అయితే తొమ్మిది వందల డెబ్బై రెండేనే ఉంటుంది. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం విస్తీర్ణ పరంగా ఏడవ పెద్ద రాష్ట్రం అండి మనది. జనాభా పరంగా పదివది. ఇది కూడా ప్రీవియస్ క్వశ్చన్ అండి. ఇది కూడా వచ్చింది మనకి బిట్స్ రూపంలో. విస్తీర్ణ పరంగా ఏపీ అనేది పదివ పెద్ద రాష్ట్రం, జనాభా పరంగా సారీ ఏడవది, విస్తీర్ణ పరంగా ఏడవది, జనాభా పరంగా పదివ రాష్ట్రం. కోస్తాంధ్ర చూడండి. మనకి కోస్తా ఆంధ్రలో వచ్చి మొత్తం తొమ్మిది జిల్లాలు ఉంటాయండి. ఇప్పుడు రీసెంట్లో అయితే మనకి ఇంకా జిల్లాలు పెంచుతున్నామని టాప్ టాక్ అయితే వచ్చింది. బట్ మనకి బుక్కే ప్రమాణం కాబట్టి దాని పరంగా చూసుకోవాలి. ఈ తొమ్మిది జిల్లాల్లో గోదావరి, కృష్ణ, పెన్నా నదులు, డెల్టా సారవంతమైన నేలలు ఉన్నాయండి. అధిక జనసాంద్రత కలిగి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి రాయలసీమ నాలుగు జిల్లాలు. ఇక్కడ వచ్చి ఉద్యాన పంటల కేంద్రంగా ఎక్కువగా ఉంటుందండి రాయలసీమలో. నెక్స్ట్ వచ్చి కొండలు, పర్వతాలు చూడండి. ఏపీకి వచ్చేసరికి ఏపీలో అత్యధిక భాగం కొండలు కలిగి ఉన్నాయండి. వైఎస్ఆర్, కడప, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, చిత్తూరు, కర్నూలు, విజయనగరం వంటి ఉన్నటువంటి కొండలను తూర్పు కనుమలుగా పిలుస్తారండి. తూర్పు కనుమలుగా ఏ జిల్లాలు పిలుస్తారో చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఏపీలో ఉత్తర భాగంలో ఆ కొండలు ఎక్కువ ఎత్తైనవి ఉన్నాయండి. ఎక్కువగా మనకి నార్త్ సైడు ఎక్కువగా ఉంటాయి కొండలు అనేవి. ఇవి పన్నెండు వందల మీటర్ల ఎత్తులో ఉంటాయి. పదహారు వందల తొంభై మీటర్ల ఎత్తుగల అర అరకలోయ లోయలోని అరిమికొండ లేదా జిందగడ అని ఉంటుంది. ఇది మన రాష్ట్రంలో ఎత్తైందండి. ఇది చాలా పేపర్లో వచ్చింది సార్ ఇంతకుముందు ప్రీవియస్ టెట్ are డిఎస్సిలో, అలాగే ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఈ బిట్టు మనకు కనిపిస్తుంది. పోలవరం ప్రాజెక్టు వల్ల తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో ముప్పు మండలాలు ఏపీలో విలీనం చేశారండి. అవి వచ్చి వరరామచంద్రపురం, కూనవరం, చింతూరు, భద్రాచలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలోను, బార్బాడు కుక్కునూరు, వేలేరుపాడు మండలాలు ఏలూరు జిల్లాలో విలీనం చేశారు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. సో ఇంకొంచెం అప్లికేషన్ టైప్లో ఇవ్వాలంటే ఈ విధంగా బిట్లు అడుగుతాడు. ఇక కొండలు జిల్లాలు చూడండి, ఇవి వెరీ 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 ఇంపార్టెంట్. యారాడి కొండ లేదా అనంతగిరి కొండలు ఏ జిల్లాలో ఉన్నాయంటే విశాఖపట్నం జిల్లాలో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చి బైసన్ కొండలు లేదా పాపి కొండలు ఏ జిల్లాలో కలవంటే ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నాయండి. ఎవరు వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలామంది మిత్రులు అయితే మనకి స్కిప్ చేస్తున్నారు. సో స్కిప్ చేయడం వల్ల మనకి కంటెంట్ మనకి టెక్స్ట్ బుక్లోనే లైన్ టు లైన్ చూసి మనం ఇంపార్టెంట్గా రాసాం కాబట్టి ఇందులో ఇంకా తీయడానికి అయితే ఏమీ ఉండదు. మీరు స్కిప్ చేయడం వల్ల మ్యాక్సిమం ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్లు వచ్చి ఒకటి రెండు బిట్లు మిస్ అయిపోతాయి కాబట్టి అవి మనకి రాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకోండి. నెక్స్ట్ బేరం కొండలు, నాగార్జున కొండ, కోటప్ప కొండ అనేవి గుంటూరు, పల్నాడులో ఎక్కువగా మనకు కనిపిస్తాయి. వెలుకొండలు ఇది కూడా ప్రీవియస్ టెట్లో మనకు కనిపించింది, అలాగే డిఎస్లో కూడా బిట్టు వచ్చింది. వెలుకొండలు అనేవి ఎస్ఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో ఉన్నాయండి. నల్లమల కొండలు అనేవి కర్నూలు, నంద్యాల ఆ ప్రాంతంలో ఎక్కువగా మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ వెలుకొండలు, పాపికొండలు ఇవి కూడా వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలో ఉన్నాయి. శేషాచల కొండలు లేదా అర్సి కొండలు అనేవి చిత్తూరు, తిరుపతిలో ఉన్నాయి. పెనుగొండ లేదా మడకశిర కొండలు వచ్చి అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి కొండలండి ఇవి. పై కొండలు చార్నికైట్, కాండ్లైట్ రాళ్ళతో ఏర్పడినవి. మన ఏపీలో ఉన్నటువంటి కొండలన్నీ కూడా చార్లైట్, కాండ్లైట్ రాళ్ళతో ఏర్పడినవి. ఆంధ్ర కాశ్మీర్ అనేది ఏంటంటారంటే లంబసింగి ప్రాంతాన్ని అంటారండి. లంబసింగి లేదా లంబసింగి ఇది విశాఖపట్నం చింతపల్లిలో ఉందండి. విశాఖపట్నంలో ఉన్న చింతపల్లి గ్రామం దగ్గర కలదు. నెక్స్ట్ కొండ ప్రాంతాల్లో గిరిజన వ్యవసాయం ఏదంటే పోడు వ్యవసాయం అండి, లేదా జూమ్ వ్యవసాయం అంటారు. ఇది కూడా వన్ ఆర్ టూ టైమ్స్ మనకి బిట్టు టెట్లో వచ్చింది. నెక్స్ట్ స్థలం మార్పిడి వ్యవసాయం కూడా దీన్నే అంటారండి. ఈ పోడు వ్యవసాయాన్ని స్థలం మార్పిడి వ్యవసాయం, జూమ్ వ్యవసాయం అంటారు. నెక్స్ట్ భారత ప్రభుత్వం ఒక నిర్దిష్ట హానికర గిరిజన తెగగా చెప్పేది ఏదంటే చెంచులండి. వీళ్ళు ఎక్కువగా నల్లమల అడవి అంటే కర్నూలు, గుంటూరు, నంద్యాల ఆ ప్రాంతంలో ఎక్కువ మనకి కనిపిస్తారు ప్రకాశం అక్కడ. అంటే భారత ప్రభుత్వం అయితే వీళ్ళకి ఒక నిర్దిష్ట హానికర గిరిజన తెగ చెప్తారు చెంచులు అనేవాళ్ళు. నెక్స్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్లో శ్రీశైలం గిరిజనుల కోసం ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ అనేది ప్రధాన కార్యాలయంగా ఏర్పాటు చేశారండి శ్రీశైలంలో. నెక్స్ట్ వచ్చి పీఠభూములండి. ఏపీలో పీఠభూమి దక్కన్ పీఠభూములను తూర్పు భాగానికి చెందినది కాగా రాయలసీమ ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది చెప్పాం పైన. నెక్స్ట్ వర్ష వర్షపాతం తక్కువ, కరువు పీడిత ప్రాంతంగా ఉంటుంది. ఇక్కడ నేలలు నల్లరేగడి, ఎర్ర లాటరైట్గా ఉంటాయండి. ఎక్కువ భూముల్లో ఐదు నుంచి పది శాతం మంది రైతులకు గొట్ట బావులు ఉంటాయి. అక్కడ ఎక్కువ పండ్ల తోటలు పండుతాయి, అందుకని వాటర్ ఉండదు కాబట్టి. ఏపీలో పీఠభూమి ప్రాంతంలో జూన్ నుంచి నవంబర్ వరకు వర్షాకాలం ఉంటుంది. ఈ భూ భూస్వరూపంలో ఖరీఫ్ వర్షాకాలం, ఖరీఫ్ ఖరీఫ్ అయినా వర్షాకాలం ఒకటే, ఒక పంట మాత్రమే పండుతుంది. అత్యల్ప వర్షపాతం, భూగర్భ జలాలు తగ్గుముఖం పట్టడంతో అనంతపురం జిల్లాలో రాయదుర్గం, కళ్యాణదుర్గం వంటి ప్రాంతాల్లో తీవ్ర నీటి కొరత అయితే ఉంటుంది మనకి అక్కడ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి మైదానాలండి. మైదానాలు వచ్చేసరికి ఏపీలో మైదానాలు శ్రీకాకుళం జిల్లా నుండి దక్షిణాన ఎస్ఎస్ఆర్ నెల్లూరు జిల్లా వరకు అయితే విస్తారమైన తీర మైదానం ఉందండి. దీన్ని కోస్తా తీర మైదానం కూడా అనవచ్చు.
ఆక్షేపకమైన ఆక్షే అవక్షేపాలతో ఏర్పడినటువంటి ఒండ్రు నేలలు ఉంటాయండి ఇక్కడ ఎక్కువగా. సో వ్యవసాయంగా ప్రాధాన్యత సంతరించుకుంటాయి. తీర కోస్తా తీర మైదానం అనేది, గోదావరి నది, కృష్ణా నది డెల్టాల వల్ల సారవంతమైన నేలలు కలిగి అనేక రకాల పంటలు పండుతాయి ఇక్కడ. ఇక్కడ వచ్చి నెక్స్ట్ గుంటూరు, బాపట్ల ఆ జిల్లాలు మనకి ఎక్కువగా ప్రత్తి, ఆ మిరప పంటలకైతే ప్రసిద్ధి అండి. ఎందుకంటే నేల నల్లరేగడి నేలలు కలిగి ఉంటాయి అక్కడ గుంటూరు, బాపట్ల సైడు. నెక్స్ట్ వచ్చి దక్షిణ భారతదేశ ధాన్యాగారం అనేది ఏంటంటారు కృష్ణా, గోదావరి డెల్టా ప్రాంతాలను అంటారు. ఇది very very important bit. Next వర్షాకాలపు పంటను ఖరీఫ్గాను, శీతాకాల పంటను రబీ రబీగాను అంటారండి. నెక్స్ట్ వచ్చి కొల్లేరండి, దీని మంచినీటి సరస్సు మనకు వెస్ట్ గోదావరిలో ఉంటుంది. నెక్స్ట్ పులికాట్ ఉప్పునీటి సరస్సు, ఇది నెల్లూరులో ఉంటుంది. ఇవన్నీ డైరెక్ట్ బిట్స్. నెక్స్ట్ నగదు పంటలండి. నగదు పంటలు వచ్చేసరికి వేరుశనగ, పసుపు, చెరుకు, పొగాకు. అలాగే ఆహార పంటలు వచ్చేసరికి వరి, చిరుధాన్యాలు, కూరగాయలండి. ఇవన్నీ కూడా వరి వరి పంటల కింద మనం వరి ఆహార పంటల కింద చెప్పవచ్చు. నగదు పంటలు అంటే మనకి ఆర్థిక పంటలు కూడా అనవచ్చు. నెక్స్ట్ వచ్చి ఆక్వా కల్చర్ అంటే జలసేద్యం అంటాం తెలుగులో, అచ్చ తెలుగులో. ఆహారం కొరకు జలచరాలను పెంచుటను లేదా సాగు చేయటను ఆక్వా కల్చర్ అని చెప్పవచ్చు అండి. ఇది డైరెక్ట్ బిట్టే. సో ఇది ఓవరాల్గా మనకి ఫోర్త్ లెసన్ మనకి ఆంధ్రప్రదేశ్ ఉండే భూ స్వరూపం అండి, మన భౌగోళిక స్వరూపం మన ఏపీకి సంబంధించింది. అలాగే పై క్లాస్ వెళ్ళేసరికి మనకి ఇండియాకు కూడా ఉంటుంది అలానే భౌగోళిక స్వరూపం. సో నెక్స్ట్ వీడియోలో అయితే మనం సంచార జీవనమైన ఉంది కదా, ఇది చూద్దాం. ఇలా తక్కువ లెంత్తో పాఠ్యాంశం వైజ్గా చెప్పుకుంటే మనకి సులువుగానే ఉంటుంది. ఒకేసారి అన్ని టూ అవర్స్ త్రీ అవర్స్ చెప్పినా కూడా చాలామంది స్కిప్ చేస్తున్నారు కాబట్టి సో టెన్ మినిట్స్ వరకు అయితే ఒక్కొక్క వీడియో చేయడం జరుగుతుంది. విపులంగా స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు అయితే యూజ్ఫుల్ అవుతుంది. అన్ని ఎగ్జామ్స్ కూడా యూజ్ఫుల్ అవుతుంది. ముఖ్యంగా ఏపీ అలాగే తెలంగాణ టెట్ డిఎస్సి కూడా యూజ్ అవుతుంది. Thank you friends.